ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరికీ ఇలా అందజేస్తున్నాం. అలానే సాక్షాత్తు సనారి విశ్వేశ్వరుల వారు స్వహస్తాలతో రచించిన ఈ యొక్క సంవాదం నుండి తొమ్మిది ఎపిసోడ్స్ వరకు మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు పదివ ఎపిసోడ్ కూడా తెలుసుకుందామా? నూరును పై తొంభది కథలూరూరను ప్రజ్వలింపనుంచితి లోకాధారంబు కొరకు జ్ఞానులు నోరూరుచు అనుభవించి నోరు విని స్థిరులవు. నూట తొంభై కథాంశములు రూపముగా తెలియజేయబడిన ఈ గ్రంథము లోకోద్ధారణ కొరకై రచించబడినది. కావున జ్ఞానము పొందవలనన్న కోరిక గలవారు దీనిని చదివి తనివి తీరా అనుభవించి ఈ భూమి యందు స్థిర ప్రజ్ఞత సంపాదించుకోవలెను. వేయు నేనూరుపై పద్య వృత్త సమితి తెలుగు గీర్వాణములతోను తేటగాను అద్దమును బోలు చేతి కందిచ్చియున్న గ్రంథమును చూచి జ్ఞాన సంగ్రాహ్యులగుడి. పదకొండు వందలకు పైగా తెలుగు పద్యములతో కూడిన ఈ గ్రంథము అద్దములో చూసిన మన ప్రతిబింబము ఎలా చక్కగా కనిపించెనో అలా జ్ఞానము తేట తెల్లమగునట్లు చేతికి అందించటం జరిగినది. కావున చక్కగా అవగాహన చేసుకొని జ్ఞానము సంగ్రహించుకొనుడి. శ్రీశైల గృహవాసిని కాశీ విశ్వేశ్వరుణ్ణి కైలాసపతిన్ కేశవమూర్తిని బ్రహ్మని జేషులపై ఆది బ్రహ్మ శక్తియును నేనే. శ్రీశైల గృహవాసిని కాశీ విశ్వేశ్వరుడిని కైలాసపతి కేశవమూర్తిని నేనే. అంతేకాదు, ఈ లోకేశ్వరులపై ఉన్న ఆది బ్రహ్మ శక్తియు కూడా నేనే. అటులైయుండిన నన్ను గ్రంథమును నా అర్ధాంగి నా శక్తిని పటు విజ్ఞాన సుభక్త మానవసుల్ ప్రార్థించి పూజించినన్ అటులోపాసకులైన మాంత్రికులకున్ అజ్ఞానమున్ తీసి కుటిలంబుంచక కోర్కెలిచ్చేదును సంకోసంబులేకుండగనన్. అలా ఉన్న నన్ను గాని నా గ్రంథమును గాని నా అర్ధాంగి అయిన నా శక్తిని గాని విజ్ఞానవంతులైన శుభలక్షణములు గల భక్తులు ప్రార్థించి పూజ చేసిన లేదా మంత్ర విద్యను ఉపాసించిన వారి అజ్ఞానమును తొలగించి ఏ కుటీల భావములు వారి యందు ఉండనీయక వారి సమస్త కోర్కెలను తీర్చెదను. ఇందు ఏమాత్రము సంశయించనవసరము లేదు. మాఘ కార్తీక వైశాఖ మాసములను మూలమాదియు శ్రవణాంతమునకు శుక్రవారమును సోమవారము వరుస నిత్యమునను పూజింపు వారికి మోక్షమిచ్చును. మాఘమాసము, కార్తీకము, వైశాఖ మాసములు యందు మూల నక్షత్రము మొదలు శ్రవణ నక్షత్రం వరకు గాని లేదా శుక్రవారం సోమవారము గాని కుదిరితే ప్రతి నిత్యము పూజించు వారికి మోక్షము ఇచ్చెదను. చదివిన వారికి సకల సౌఖ్యము సంపదలాయువృద్ధియు కుదురుగయుండు భోగములు కోరికలన్నీ సిద్ధినొందెదే. పదునుక మారు నన్వయ స్వభావయుతంబుగా చదివి పూజలే విధిగను చేసియున్నరు వీరు కొసంగిద విశ్వమంతయున్. చదివిన వారికి సకల సౌఖ్యములు సంపదలు ఆయువృద్ధి కలిగించి వారి సర్వభోగములను కోరికలన్నీ సిద్ధి కలిగించెదను. పదకొండు సార్లు చక్కగా అన్వయించుకొనుచు చదివి నేను చెప్పిన విధముగా పూజించిన నరునకు విశ్వమంతయు వారికి వసగెదను. జై గురుదేవా.